కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఏలేశ్వరంలో జూనియర్ కాలేజీ గ్రౌండ్ నందు చేపట్టిన వరుపుల రాజా స్మారక mega cricket tournament ground team Bodireddy Gopi Yuvasena ఆధ్వర్యంలో చేపట్టారు. రాష్ట్ర స్థాయిలో చేపట్టిన ఈ క్రికెట్ టోర్నమెంట్కు 40 టీములు పాల్గొనగా 22 రోజుల పాటు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో ప్రథమ స్థానంలో ఏలేశ్వరానికి చెందిన బ్యాట్ బాయ్స్ టీం విజయం సాధించగా, రన్నర్గా జగ్గంపేటకు చెందిన వారియర్స్ టీం గెలుపొందిన టీములకు ప్రథమ బహుమతి 50,000 మరియు షీల్డ్ను యువనేత బోదిరెడ్డి గోపి సమకూర్చగా, స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ చేతుల మీదుగా అందజేశారు. రన్నర్ టీంకు 30,000 నగదు మరియు షీల్డ్ను మునగా శ్రీనివాస్ సమకూర్చగా, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి చేతుల మీదుగా అందజేశారు. Sigadam Balu, Kilari Rambabu, Gontireddy Ravi man of the match సిరీస్లకు సమకూర్చగా, SI Ramalingeswararao స్థానిక నేతల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో బోదిరెడ్డి గోపి, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, యాల జగదీష్, ముగడ శ్రీనివాస్, కర్రోతు గాంధీ, శంకాని బాబ్జీ, రుచి రమేష్, అనంతారపు రాజు, ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ కారోతు బాబ్జీ, సిగడం ఫణి, ప్రభాకర్, గ్రౌండ్ టీం సభ్యులు, పలువురు క్రీడాభిమానులు పాల్గొన్నారు.
ప్రతిదీ కూడా చాలా హృదయపూర్వక ఆహ్వానం. ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వరుపుల సత్యప్రభ.
Bad Luck Boys, Durga. Winners, Durga, the captain of Bad Luck Boys. They won the trophy, the second player. Third player, Kaja Abajan. Again, the fourth player, Shekhar. Sixth player, Swami, the best fielder. Seventh player, Pollard. విధంగా బాబ్జీ సార్ ముందుకు రావాలి. Chandu Rabada. Again, please join the stage. Please join the hands. Gopi garu as well. Gopi garu, please join the hands. And
అనే ఫోటో.
Plus అందిస్తున్నారు గోపి గారు, గొల్లపల్లి బుజ్జి గారు, మన ఎమ్మెల్యే గారు సత్యప్రభారాజు గారు కెప్టెన్ గిఫ్ట్ తీసుకుంటున్నారు. నా ఈ ప్రైజ్ మనీ ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి గారు, సీఎం మౌనా శ్రీనివాస్ గారు. ఈ ప్రైజ్ ని shield plus prize money Mouna Srinivas గారు స్పాన్సర్ చేశారు. త్వరగా టీం అంతా గ్యాదర్ అవ్వాలి.
భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
అన్నయ్య ఫోటో కొట్టండి.
మన గ్రౌండ్ లో ఏర్పాటు చేసాం అందరికీ కూడా.
మొత్తం వదిలేసి వీడియో ఆపి జనరల్ ఫోటో. ఓకే, వీడియోది ఓకే.